సాయిబాబా మాది చిన్నంబాయి మండల్ పొల్లాపూర్ తాలూకా చిన్నంబాయి మండల్ కాదూర్ విలేజ్ నేను ఒక సామాజిక సేవ చేయాలనే ఆలోచన నాకు రావడానికి కారణం ఏంటంటే చిన్నప్పుడు మా నాన్న మమ్మల్ని సాకిన విధానాన్ని బట్టి అతి ఘోరమైనటువంటి దుర్బల జీవితంలో ఉన్నటువంటి కుటుంబం మాది స్కూల్కు కూడా ఉదయపూట పూట స్కూల్కు కూడా పోయేటప్పుడు కూడా అన్నం లేక అలాగే పోయి మధ్యాహ్నం ఏదో మధ్యాహ్నం పూట ఏదో ఇక్కడి నుంచి తీసుకొస్తే తిన్నటువంటి జీవితం కాబట్టి ఇది నా సొంత నిర్ణయం ఎవరు సపోర్ట్ లేదు ఎవరికి ఎవరు అండలేదు నా సొంత నిర్ణయంతోనే ఈరోజు నేను ఏదో చిన్న వ్యాపారం చేసుకొని నా అంతకు నేను కొంచెం మామూలుగా ఓ స్థితికి వచ్చాను దానివల్ల చిన్ననాటి జ్ఞాపకాలు మతికి వచ్చి ఆకలి అన్నది ఏ రకంగా ఉంటుందో నాకు బాగా తెలుసు కాబట్టి ఆ విధానాన్ని పాటించాలి కొంతమందికి ఆకలి తీర్చడానికి నేను ప్రయత్నం చేయాలి నేను ఈ భూమి మీద ఉన్నంత వరకు కొంతమందికైనా సరే సేవ చేసి మనం చనిపోయినా చనిపోయిన పర్లేదన్న మూమెంట్ నాకు అనిపించింది కాబట్టి ఈరోజు నాకు ప్రతి నెలలో కనీసం అంటే సరే నేను చేసే నాకు వచ్చే వ్యాపారంలో అతి ఘోరమైనటువంటి దుర్బల జీవితం గడుపుతున్నటువంటి అనాథలకు ఖర్చు చేయాలన్నది నా కోరిక అందుకొరకే ఈరోజు ఆ కోరిక నెరవేర్చుకోవడానికి వాళ్ళు ఎక్కడ ఉన్నా ఏడ ఉన్నా నాకు ఫోన్ చేస్తున్నారు ప్లస్ మేము పోయి చూడడం జరిగింది వారు నిజంగా కూడా ఆ రకమైనటువంటి పొజిషన్లో ఉంటే మేము గ్యారంటీగా సాయం చేసి వస్తున్నాం ఎంతమందికైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం అంటే ప్రతి నెల నేను కేటాయించి అమౌంట్తో అంతవరకు నెలకు పది పదిహేను మందికి గ్యారెంటీగా నేను అన్నం పెట్టలేనా ప్రతి నెలకు అన్నట్టుగా అనిపించింది కాబట్టి ఆకలికి అండగా నేను ఉండాలన్నది నా కోరిక ప్రతి ఒక్కరూ నాకు ఆత్మబంధుల్లాగానే అనిపిస్తారు కాబట్టి ఎవరైతే దీనంగా కనిపిస్తారో వాళ్ళని చూసి నా మనసు చలించిపోతుంది నేను తక్కువ లేనటువంటి మనసు కాబట్టి వాళ్ళకి గ్యారంటీగా నేను సేవ చేయడానికి నేను ముందుకు వచ్చిన ఇంకా చేస్తూనే ఉంటాను చేస్తా కూడా ఎక్కడ ఎంత దూరంలో ఎవరైనా సరే పలానా వ్యక్తులు ఇట్లా ఉన్నారంటే కూడా వాడికి వెళ్ళి వాళ్ళకి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నా బ్రదర్ ఇక నేను ఈ నుంచి కూడా ఇంకా అందరు సపోర్ట్ చేస్తే అందరూ నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా ఎక్కడ ఉన్న తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా నేను ప్రతి ఒక్కరిని నాకు నాకు సాధ్యమైనంత వరకు ఎంత దూరం అందగలిగితే అంతవరకు వచ్చి పేద తల్లులు కానీ పేద తనులు కానీ ఎవరే కానీ వృద్ధులు కానీ ఎవరన్నా ఘోరమైనటువంటి జీవితం ఉన్న వాళ్ళకు నేను అక్కడికి వెళ్ళి కాపాడుకోవడానికి ఎప్పుడు ఎలా వెళ్ళ వెనకాడకుండా వెన్నంటి ఉండి వాళ్ళ దుప్పట్లుగా దుప్పట్లు ఇవ్వడం కానీ ఇంకా కొంతమంది ఇట్లా కొంచెం అమౌంట్ ఇచ్చి వాళ్ళని ఆదుకోవడం కానీ హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్ ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్లో డబ్బులు ఇచ్చి వాళ్ళకు ట్రీట్మెంట్ చేయించడం కానీ ఇలాంటివి ఇప్పుడు చేస్తున్నాను ఇదే ప్రయాణం ఇంకా కొనసాగిస్తానని నేను ఫుర్తి తెలియజేస్తున్నాను కూర్చో దాని అట్లా కూర్చో అట్లా కూర్చో అట్లా కూర్చో అట్లా కూర్చో అట్లా కూర్చో అట్లా కూర్చో మీ బంధువులు సొంత వాళ్ళు ఎవరైనా ఉన్నారా లేదు ఉంది కదా నీకే మాత్రం ఏం పేరు కదా ఏం పని చేస్తావు గోడమ్మనా బోడమ్మ బోడమ్మ సరే అమ్మా మంచిగా ఈ దుప్పటి ఎట్లుంది అమ్మా వస్తా తల్లి వస్తా ఏ బ్రాండ్ తింటే అదే బ్రాండ్ ప్రకారంగా తీసుకొచ్చినాం మనసుల తేడా లేవు కాకపోతే డబ్బు ఉంటే పెద్దోళ్ళు అయితేనేమో డబ్బు లేకపోతే చిన్నోళ్ళు అయితేనేమో కానీ మానవులంతా ఒకటి అంతకొరకు మనం ఏం తింటే వాళ్ళకి అదే ఇవ్వాలనే ఆలోచనతోనే ఈ రోజు ఒరిజినల్ గా బ్రాండెడ్ అయినటువంటి బ్యాగు ఎస్బీఐ నాగర్కంలో రికార్డ్ అది అటువంటివి తీసుకొచ్చిన తర్వాత ఫ్రీడమ్ గానీ సరిపెక్స్ సబ్బులు కానీ తర్వాత ఫ్రీడమ్ నూనెలు కానీ తర్వాత మంచి మంచివి ఐటమ్స్ తీసుకొచ్చి చేయడం జరిగింది ప్రతి మా మామూలుగా సంతూర్ సబ్బులు ఇవన్నీ తీసుకున్నా మళ్ళీ వాళ్ళు తీసుకుపోతున్నారు ఓకేనా అది నేను తర్వాత మాట్లాడతా ఇప్పుడైతే నీకు మంచిగానే ఉంది కదా సంతోషమేనా ఆ ఓకే సంతోషమా అన్ని అల్లా అన్ని అల్లా మరి మరి ఇప్పుడు ఇప్పుడు నాకు ఇవి అన్నిటి కలిపి ఎంత ఇస్తావు ఈ అన్నిటి కలిపి ఎంత ఇస్తావా నాకు పైసలు ఎంత ఇస్తావు ఎన్ని ఇస్తావు రెండు రెండు వందలు ఇస్తావా రెండు వందలు ఇస్తావా రెండు వందలు ఇస్తావా సరే ఇది తీసుకో తీసుకోట్టు పక్క నేను ఎప్పుడన్నా వస్తే నాకు ఇంత అన్నం పెట్టు అనుకోలేకు ఇంకా ఇల్లు కాలేదు కదా నాది ఇల్లు కాలేదు కాబట్టి ఎప్పుడైనా వస్తే ఇంకే తినాలి పైకి లేవు అయితే మరి తీసుకో ఓకేనా అవి తీసుకో బియ్యం అవన్నీ తీసుకుని తీసుకో మరి నేను ఎప్పుడన్నా వస్తే నాకు అన్నం పెట్టు ఓకేలే ఈయన నాకు చిన్నప్పటి నుంచి కూడా ఇదే మాటలతోనే ఇట్లే ఉంటాడు చాలా మంచి వ్యక్తి ఎవరిని కూడా ఏమన్నా కదా ఈయనను చూసి చాలా మంది ఆనందపడతారు మేము కూడా మాకు కూడా ఆనందం అనిపిస్తుంది అందుకొరకే ఎప్పుడు మర్చిపోలేము అందుకొరకు ఇటువంటి వాళ్ళు కూడా మేము సహాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం ప్రజలందరూ ఆశీర్వాదం మీ ఆశీర్వాదం ఉంటే మాకు ఇట్లనే ఈ రకంగా నడవాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను ప్లీజ్ మల్లేశ్వరా సరే అమ్మ చలి ఎక్కువ ఉందా చలి చిన్న పాప ఉంది చలి ఎక్కువ ఘోరంగా ఉంది కదా పరిస్థితి అవునమ్మా సరే అమ్మ తీసుకోమారా ఓకే పెద్ద మనిషి పెద్ద పెద్ద ఏ పేరమ్మా కొర్లమ్మ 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 సరే అమ్మా ఏం పని చేస్తారమ్మా చేపలు ఆడుతున్నా చాలా ఎక్కువ ఉందే బాగుంది కదా ఎట్లా పోయినప్పుడు పొద్దున్నే లేచి ఎట్లా పోయినప్పుడు చాలా చాలా ఎక్కువ ఉందే బాగా ఇది అయిపోతారు అంతనా సరే తీసుకోమరు బాగుందా దుప్పటి బాగుందా చెప్పు ఓకే చెప్తారమ్మా ఇక్కడ ఏం చేస్తావు అంకాలమ్మ తల్లి పూజారి మళ్ళీ గ్రామ కమిటీలో నువ్వు నెంబర్